Siddhartha Nature Cure and Health Centre ను శనివారం ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ప్రారంభించారు. ఇల్లందు పట్టణంలోని మార్కెట్ యార్డ్ రహదారిలో నెలకొల్పబడిన ఈ హెల్త్ సెంటర్ ను ఎమ్మెల్యే కోరం రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఎమ్మెల్యే కోరం కనకయ్యకు ఈ సందర్భంగా సెంటర్ నిర్వాహకులు naturopathy acupuncture and chirotherapist Lingala Venkanna BP వైద్య పరీక్షలు చేశారు. ఎమ్మెల్యే కోరం కనకయ్యకు అన్ని నార్మల్ గా ఉన్నాయి. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ ఇల్లందు ఏరియా ప్రజలకు నేచురోపతి ఆక్యుపంచర్ సెంటర్ కూడా అందుబాటులోకి రావడం శుభ పరిణామమని, వివిధ రకాల దీర్ఘకాలిక నొప్పులకు మంచి పరిష్కారం ఈ సెంటర్ చూపిస్తుందని, దీన్ని ఇల్లందు ఏరియా ప్రజలు ఉపయోగించుకోవాలని కోరారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఇల్లందు మాజీ municipal chairman Dammalapati Venkateswararao, market committee chairman Rambabu, municipal మాజీ వార్డు కౌన్సిలర్లు రేళ్ల లక్ష్మి, మండల వైస్ ఎంపీపీ మండల రాము, ప్రముఖ ప్రకృతి వైద్యులు డాక్టర్ పిసివి స్వామి, ప్రముఖ రచయిత గాయకులు కొమరి వెంకన్న, పోలారం మాజీ ఉప సర్పంచ్ శ్రీరామ్ కోటయ్య, ప్రముఖ acupuncture doctor L Uday, Congress party నాయకులు మడుగు సాంబమూర్తి, తాటి భిక్షం, ప్రభుత్వ ఉపాధ్యాయులు సుందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎల్లందుపట్నంలో సిద్ధార్థ నేచర్ క్యూర్ హెల్త్ సెంటర్ అనే హాస్పిటల్ ఓపెనింగ్ చేయడం జరుగుతూ ఉంది, జరిగింది కూడా. చాలా సంతోషం. వివిధ ప్రాంతాల నుంచి, పల్లె ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఎవరైతే వైద్యానికి అందుబాటులో లేని ప్రాంతంలో ఉన్నటువంటి వారు కూడా, మరి ఇప్పుడే నాకు కూడా ఏమంటుందా బీపీ చెక్ చేయడం జరిగింది. అందుకే, ఎందుకంటే గతంలో ఇక్కడ బుగ్గ వచ్చేవాళ్ళు, ఇప్పుడు అది లేకుండానే మా వెంకన్న గారు మాత్రం మంచిగా ఏం లేకుండా వైద్యాన్ని, మంచి వైద్యాన్ని అందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కావచ్చు లేదా కంపౌండర్లు కావచ్చు, అందరూ కూడా మంచి వైద్యాన్ని అందించే విధంగా మరి చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తూ దాంతో పాటు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.